ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి దేవుని యొక్క అభిషేకం మీ అందరిపైకి విడుదల కావాలని పరిశుద్ధాత్మ దేవుడు ఎదురు చూస్తూ ఉన్నారు. కొన్ని నిమిషాల్లో దేవుని యొక్క ఆత్మ మీ అందరిపైకి దిగిరాబోతున్నాడు. మీ ప్రతి సమస్య నుండి, ప్రతి వేదన నుంచి ప్రభు మిమ్మల్ని విడుదల చేసి ఉన్నతమైన స్థానంలోనికి ప్రభు మిమ్మల్ని నడిపించబోతున్నాడు. ఆత్మశక్తితో అద్వితీయ దేవుడు మీపైకి దిగి వస్తున్నాడు. ఉన్నతమైన ఆయన యొక్క అభిషేకం మీ పైకి వస్తూ ఉన్నది. కాబట్టి ఆయన యొక్క ఆత్మ ద్వారా మీరు నింపబడి అద్భుతాలు చూడబోతున్నారు. కాబట్టి ఎవరెక్కడున్నా కొన్ని నిమిషాలు ఈ ఆత్మ ప్రవాహములోనికి మీరు రావాలని ప్రభు పేరిట మిమ్మల్ని వేడుకుంటున్నాను. షోరా హలారా ద కురియనంద్రు శకరవే ల్యూటువర్ అధ్యరనందురవే. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Thank you master. Praise the Lord. Hallelujah, hallelujah. Welcome Holy Spirit, welcome Holy Spirit. పరిశుద్ధాత్మ దేవా దిగిరండి నాయనా, నీ ఆత్మాభిషేకముతో దిగిరండి నాయనా. క్రోట్రలివ్యూరి క్రమాజర అందురదరి ఎలా కురందరవే. కుమారుడు రాకేష్, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రాకేష్, ఇదిగో ఒక భయంకరమైన బలహీనత, వ్యాధి నిన్ను పట్టుకొని పీడిస్తూ ఉంది. చాలా కాలంగా ఆ వ్యాధితో నలిగిపోతున్నావు. భయంకరమైన ఆ వ్యాధికి నీవు గురి అయి ఎంతో వేదనతో బ్రతుకుతున్నావు. బ్రతుకు మీద కూడా విరక్తి కలిగింది. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన యొక్క ఆత్మతో ప్రభు నిన్ను దర్శించి నిన్ను బాగు చేయుచున్నాడు. దిగులు పడకు. క్రౌడ్రెబ్యూరి క్లాంబోరి హనందుర శుఖరవే. సహోదరి సుకన్య, దేవుడినితో మాట్లాడుతున్నాడు. సుకన్య, పిల్లలు లేక బాధపడుతున్నావు కదా, దేవుడు ఒక గొప్ప అద్భుతము చేయుచున్నాడు. క్రౌండ్రెలియోరి ధ్యారానంద శుధరవే. ఓ మహత్తరమైన కార్యాన్ని ప్రభుని పట్ల చేయుచున్నారు. ఈ సంవత్సరంలో కొన్ని నెలల్లోనే నీకు దేవుడు గర్భఫలమిస్తున్నాడు. శౌరిలి వియూరి ఖమార హజంద్రు శకరవే. దిగులు పడుకో, ధైర్యం కలిగిండు. రోడ్రెమ్యూరిలి రథుయర హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సహోదరి రాజేశ్వరి, దేవుడినితో మాట్లాడుతున్నాడు. రాజేశ్వరి, నీ యొక్క కుమార్తెకు వివాహం కావడం లేదని దిగులుతో బాధపడుతున్నావు కదా, దేవుడు ఒక గొప్ప కార్యం చేస్తున్నాడు నీ పట్ల. దిగులు పడుకో, ఓ మహత్తరమైన కార్యాన్ని చేస్తున్నాడు దేవుడు. త్వరలోనే నీ కుమార్తెకు వివాహము జరుగుతుంది. ధైర్యం కలిగిండు. రిషలియంద్రో థకరియనంద్రో శకల దుసధరవే.
Thank you Lord. Hallelujah. రెమ్యోడేలి బ్యూరా సధార క్లెండ్రియో ధర అజదుర నంకరందురవే. Thank you master. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైకి నీ ఆత్మతో దిగిరండి నాయన. ఆత్మాభిషేకముతో దిగిరండి, శక్తితో నింపండి, విడుదల చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కార్యాలు సంచలనాత్మకమైనవిగా జరుగుతూ ఉన్నాయి. మీ జీవితంలో దేవుడు తన శక్తితో మహత్తరమైన కార్యాలు చేయబోతున్నాడు. దేవుడు చేసిన కార్యాలను ఒక రెండు మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. ఎన్నో కార్యాలు ఎన్నో కార్యాలు ఊహకు మించిన కార్యాలను ప్రభువు చేస్తున్నాడు. క్యాన్సర్ రోగులు బాగవుతున్నారు. కోమాలో ఉండిన వారిని సైతము దేవుడు లేపుతూ ఉన్నాడు. సమస్యల్లో నలిగిపోతున్న వారిని విడుదల చేస్తున్నాడు. ఎటువంటి దురాత్మ శక్తులతో పీడింపబడుతున్నా సరే దేవుడు విడుదల చేస్తున్నాడు. పిల్లలు లేని వారికి పిల్లలను అనుగ్రహిస్తున్నాడు. ఎన్నో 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 కార్యాలను మీరు చూడబోతున్నారు. Praise the Lord. Hallelujah. కాబట్టి మీకు ఒక రెండు సాక్ష్యాలు మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. కర్ణాటక నుండి నాగేంద్ర దైవజనులైన Seeyonu Raju గారికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా కాలముగా మా సైట్ సేల్ అవ్వక చాలా ఇబ్బందులు పడి కన్నీటితో ప్రార్థన చేస్తూ ఎదురు చూస్తూ ఉండగా టీవీలో వస్తున్న మీ వర్తమానమును విని దేవుడు మీ ద్వారా చేయుచున్న అద్భుతాలను చూసి వెంటనే మీకు ఫోన్ చేశాను. మీరు నా కొరకు ప్రార్థించి దేవుడు గొప్ప కార్యం చేస్తున్నాడని చెప్పారు. మీరు చెప్పిన ఆ నెలలోనే నా సైట్ సేల్ అయింది. దేవుడు గొప్ప కార్యం చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని యొక్క కార్యాలు అది వ్యాధే కావచ్చు, లేదా అది వేరే సమస్యే కావచ్చు, ఖచ్చితంగా విడుదల చేయబోతున్నాడు. మరో సాక్ష్యాన్ని నేను మీ ముందు ఉంచుచున్నాను. చిత్తూరు డిస్టిక్ విమల దైవజనులైన Seeyonu Raju గారికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అయ్యా, నా కుమార్తె డాక్టర్ చదవాలనే ఆశతో నీటికి ప్రిపేర్ అయింది. చాలా ప్రయత్నం చేసి చాలా ఇబ్బందులు పడి తను కొన్నిసార్లు ప్రయత్నించింది, కానీ సీటు రాలేదు. టీవీలో వస్తున్న మీ వర్తమానం విని నేను మీకు ఫోన్ చేసి ప్రార్థన చేయించాను. మీరు ప్రార్థన చేసిన తర్వాత నా కుమార్తెకు మంచి సీటు వచ్చింది. దేవునికి స్తోత్రం. మంచి ర్యాంకులో నా కుమార్తెకు సీటు ఇచ్చిన దేవునికి నేను కోట్ల స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మన పిల్లలకు మంచి చదువుల విషయంలో కావచ్చు, మన జీవితంలో ఎదురవుతున్న సమస్యలు కావచ్చు, మన జీవితంలో వ్యాధులు కావచ్చు, మన యొక్క ల్యాండ్ సమస్యలు కావచ్చు, అవి కోర్టు సమస్యలు కావచ్చు, దేవుడు ఖచ్చితంగా విడుదల చేయబోతున్నాడు. ఆమేన్. Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఎటువంటి సమస్యలో ఉన్నా సరే దేవుడు మిమ్మును విడుదల చేయబోతున్నాడు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. తర్వాత ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే డైరెక్ట్గా వచ్చి కలవండి. ఒక్కసారి తైలముతో అభిషేకము తీసుకుని వెళ్ళండి. దేవుడు మీ జీవితంలో మహత్తరమైన కార్యాలు చేయబోతున్నాడు. ఎస్, ఖచ్చితంగా గొప్ప కార్యాలను మీరు చూడబోతున్నారు. కంపల్సరీ దేవుని యొక్క అభిషేకం ఒక్కసారి మీరు తీసుకొని వెళ్ళండి. దేవుడు మీ జీవితంలో ఏమి కార్యం చేయబోతున్నాడో చూడండి. ఆమేన్. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ సమస్యతో అన్నా, ఎటువంటి బాధ అయినా కానివ్వండి, దేవుడు తన ప్రవక్తగా నిర్ణయించుకొని ఏర్పాటు చేసుకొని గొప్ప విడుదలని భూమి మీద కలిగించుట కొరకు దేవుడు తన శక్తితో నింపి వాడుకుంటున్నాడు. ఆత్మ వరములతో నింపి నిలవబెట్టుకుంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క దైవ సేవకునిగా, దేవుని ప్రవక్తగా మీ కొరకు నేను ఉన్నాను. తప్పకుండా దేవుని యొక్క అభిషేకము తీసుకోండి, గొప్ప కార్యాలు చూడండి.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలి అనుకుంటున్న ఒక సంచలనాత్మకమైన వర్తమానానికి మనం వెళదాం. ఈరోజు వర్తమానం, దైవ దృష్టికి మంచివాడు అద్భుతాలు చూస్తాడు. Praise the Lord, హల్లెలూయా. దైవ దృష్టికి మంచివాడు అద్భుతాలు చూస్తాడు. Amen, amen. Praise the Lord, hallelujah. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనాన్ని చూద్దాం. ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండువానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. ఆమేన్. Praise the Lord. తెలివిని, జ్ఞానాన్ని, ఆనందాన్ని. దేవుని యొక్క దృష్టికి మంచివాడు ఎవరు? అది ప్రశ్న. దైవ దృష్టికి మంచివాడుగా ఉన్నప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు. దైవ దృష్టికి మంచివాడుగా ఉన్నవానికి దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడు. దైవ దృష్టికి మంచివాడుగా ఉన్నవాడికి దేవుడు తెలివి ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞానము అనేది ఒక విషయాన్ని తెలుసుకోవడం గురించి అవుతుంది. తెలివి అనేది దానిని నిజ జీవితంలో మనము అనుభవించుట కొరకు వాడవలసినదై ఉన్నది. Praise the Lord, hallelujah. సమయోచితముగా దానిని ఉపయోగించుకోవాలి అనుకుంటే అది తెలివి అవుతుంది. ఆ తెలివి దేవుని ద్వారా మాత్రమే రావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, వాడు ఆనందాన్ని అనుభవిస్తాడు. నీ జీవితంలో ఆనందం, సంతోషం రావాలి అనుకుంటే దైవ దృష్టికి మంచి వాడుగాని ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆనందము కరువైపోయింది, సంతోషం కరువైపోయింది. ఓ ప్రక్కన వ్యాధి, ఓ ప్రక్కన సమస్యలు, ఓ ప్రక్కన వేదన, ఓ ప్రక్కన కుటుంబంలో సమస్యలు, ఓ ప్రక్కన భార్యాభర్తల మధ్య సమస్యలు, ఓ ప్రక్కన పిల్లల సమస్యలు, ఓ ప్రక్కన ఉద్యోగం లేక, ఓ ప్రక్కన ఎటువంటి ఏ రకంగా చూసినా సంతోషం కోల్పోయిన ప్రజలు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఈ రోజున నీవు కన్నీటితో ఉన్నావు కదా, ఈ రోజున నీవు సమస్యలో ఉన్నావు కదా, ఈ రోజున నీవు బాధలో ఉన్నావు కదా. నువ్వెంత ప్రయత్నం చేసినా నువ్వు సక్సెస్ కాలేకపోతున్నావు. నువ్వెంత ప్రయత్నం చేసినా సంతోషాన్ని పొందుకోలేకపోతున్నావు. ఎందుకంటే నీ సమస్యలు నీ సంతోషాన్ని ఎత్తుకుని పోతున్నాయి. నీ సంతోషాన్ని నీ సమస్యలు ఎత్తుకుని పోతా ఉంటే ఆనందముగా ఎట్లుండాలి? ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండుట కొరకే ప్రయాసపడుతున్నారు. డబ్బు సంపాదన సంతోషంగా ఉండటానికే కదా.
ప్రయాస సంతోషంగా ఉండటానికి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సంతోషము అనేది ఎక్కడ ఉంది అనే దానికి మనము ఆలోచిస్తే, దేవుని యొక్క వాక్యములో నుంచి మనం చూస్తే ఆ సంతోషం దేవుడు ఇస్తున్నాడు. ఆ సంతోషాన్ని దేవుడు ఖచ్చితంగా నీకు కలగజేయబోతున్నాడు. నీ సమస్య నుండి విడుదల చేయబోతున్నాడు. నీ వ్యాధి నుంచి విడుదల చేయబోతున్నాడు. నీ అప్పుల సమస్య నుండి విడుదల చేయబోతున్నాడు. ఎటువంటి వ్యాధి అంటే కావచ్చు, చేతబడి శక్తులంటే కావచ్చు, దేవుడు విడుదల చేయబోతున్నాడు. ఖచ్చితంగా దేవుడు విడుదల చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దైవ దృష్టికి మంచివాడుగా ఉండువానికి దేవుడు జ్ఞానాన్ని ఇస్తున్నాడు, తెలివినిస్తున్నాడు, ఆనందాన్ని ఇస్తున్నాడు. Praise the lord, hallelujah. ఒక వాక్యాన్ని మీకు చూపిస్తాను. మొదటి సమూయేలు గ్రంథం పదహారు అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఒకసారి చూద్దాం. అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే దేవుడు, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా. Praise the lord. దేవుడు ఒక వ్యక్తిని కోరుకుంటున్నాడు ఇక్కడ. యెషయి కుమారులలో ఏడుగురు కుమారులను యెషయి రప్పించాడు. ప్రవక్త సమూయేలు ఎదురు చూస్తున్నాడు. దేవుడు కోరుకునేవాడు, దైవ దృష్టికి ఇంపైన వాడు ఎవరు అని ఎదురు చూస్తూ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆశీర్వదించాలని, అభిషేకించాలని, ఇశ్రాయేలీల మీద రాజుగా ఉండటానికి కోరుకున్నవాడు ఎవరు అని సమూయేలు ఎదురు చూస్తూ ఉంటే యెషయా కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకుని వస్తుండగా, నేను కోరుకున్నవాడు ఇతడు కాదు, తొలగించుము, ఇతడు కాదు, తీసివే, ఇతడు కాదు, ఇతని పైరూపాన్ని చూడకు, అందాన్ని చూడకు, ఇతని జ్ఞానాన్ని చూడకు, నైపుణ్యతను చూడకు. ఈ భూమి మీద తెలివి జ్ఞానము కలిగిన వాడు దేవుని దృష్టికి నచ్చకపోవచ్చు. ఈ భూమి మీద బాగా బలవంతులను మనం చూడొచ్చు, కానీ దేవుడికి వారు నచ్చకపోవచ్చు. దేవుడికి నచ్చేవారు వేరుగా ఉంటారు. నీవు దేవునికి నచ్చేవారి లిస్టులో ఉండాలి అనేది దేవుని ఆశ. నీవు దేవునికి నచ్చాలి, దేవుని దృష్టికి మంచివాడిగా కనపడాలి. ఒక గొర్రెల్ని కాసుకుంటున్నవాడు దేవుని దృష్టికి నచ్చాడట, మంచివాడుగా ఉన్నాడు.
అతడు ఎక్కడో ఉన్నాడు, ఒక మూలన పడి ఉన్నాడు. అతడు గొర్రెలను కాచుకుంటున్నాడు. Praise the Lord, hallelujah. ఆ గొర్రెల్ని కాసుకుంటున్న వాణ్ణి దేవుని యొక్క దృష్టికి మంచివాడు కాబట్టి అతనినే ఇశ్రాయేలీయుల మీద రాజుగా నిర్ణయిస్తున్నాడు. Amen, amen. Praise the Lord, hallelujah. నీ జీవితంలో మనుషులు నిన్ను ద్వేషించినా ఏమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనుషుల దృష్టికి నీవు నచ్చకపోయినా ఏమి దిగులు పడాల్సిన అవసరం లేదు. మనుషులు నిన్ను ద్వేషించినా దిగులు పడకు, బాధపడకు. మనుషుల దృష్టికి నువ్వే మంచివాడిగా కనిపించాల్సిన అవసరం లేదు. మనుషుల దృష్టికి గొప్ప పేరు అవసరం లేదు. నీకొక సింహాసనం ఉంది, నీకొక మంచి స్థానము దేవుడిస్తున్నాడు. దేవుడు ఇచ్చే స్థానం అది ఎప్పటికీ పోదు. అది అత్యున్నతమైన స్థానం. భూమి మీద మనుషులు ఇచ్చే స్థానం కొన్ని రోజులు ఉండొచ్చు. మనుషులు నీకు ఇచ్చే గౌరవం కొన్ని రోజులే ఉంటుంది. మనుషులు నిన్ను ప్రేమించే ప్రేమ కూడా కొన్ని రోజులకు తరిగిపోతుంది, వాడిపోతుంది, రాలిపోతుంది. కానీ దేవుడిచ్చే ప్రేమ, దేవుడిచ్చే సింహాసనం, దేవుడిచ్చే అధికారం, దేవుడిచ్చే ఉద్యోగం స్టాండర్డ్. Praise the Lord. దేవుడిచ్చే ఆరోగ్యం శాశ్వతమైనది. దేవుడిచ్చే లైఫ్ ఉన్నతమైనది. కాబట్టి నీ లైఫ్ గురించి కానీ, నీ పిల్లల లైఫ్ గురించి కానీ నువ్వేమి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. Praise the Lord, hallelujah. నీ బిడ్డల గురించి దిగులు పడిపోకు. నీ ఆరోగ్యం గురించి దిగులు పడకు. నా ఆరోగ్యం బాగాలేదు కదా, నా పిల్లల భవిష్యత్ ఏమైపోతుంది, నేను ఇప్పుడే చనిపోతే నా పిల్లల భవిష్యత్ ఏమైపోతుంది. Don't worry, నీకేమీ కాదు, నీ పిల్లలకు కూడా ఏమీ కాదు. నిన్ను దేవుడు నిలవబెట్టబోతున్నాడు గొప్ప ఆరోగ్యముతో. కాబట్టి దేవుని యొక్క కార్యాన్ని చూడు, దేవుడు నీ పట్ల ఏం చేయబోతున్నాడో. దావీదును పిలవనంపించినప్పుడు దావీదు వస్తున్నాడు, ఎర్రగా ఉన్నాడు, సుందరమైన వాడై ఉన్నాడు. చెప్తున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. Praise the Lord. నేను కోరుకున్నవాడు ఇతడే, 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 లేచి అతనిని అభిషేకించు. Praise the Lord, hallelujah. Yes, ఆయన మాట్లాడితే చాలా, దేవుని దగ్గర నుంచి ఒక మాట వస్తే చాలు, నీవు నచ్చావు అని. నీవు దేవునికి నచ్చితే చాలు.
నీ బంధువులు నీ దగ్గర డబ్బు ఉన్నంత వరకు ప్రేమిస్తారు. నీ స్నేహితులు నీ స్వార్థాన్ని కోరి నీ దగ్గర నుంచి ఏదైనా లాభం సంపాదించాలని ప్రేమిస్తారు. నిన్ను గౌరవిస్తున్నారు అంటే నీ దగ్గర నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేసి గౌరవిస్తున్నారు. నిజమైన ప్రేమ ఒక చోటు ఉంది, అది దేవుని దగ్గర. ఆయనకి నచ్చేటట్లుగా చూసుకో చాలు. ఆయన నిన్ను ప్రేమిస్తే, ఆయన దృష్టి నీ మీద ఉంటే ఆనందం పొంగుకుంటూ ప్రవాహం వలె నీ మీదకొస్తుంది. Praise the lord. ఒక రాజ్యానికి అధికారమే ఒక రాజ్యానికి రాజుగా చేస్తా ఉంటే అది ఎంత ఆనందం అండి, ఎంత సంతోషం కదండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క అభిషేకం ఈ రోజు నీ లైఫ్ను మార్చేస్తుంది. దేవుని యొక్క ఆత్మ ఈ రోజు నీ లైఫ్ను మార్చేస్తుంది. దేవుని యొక్క అభిషేకం నీ వ్యాధి నుంచి నిన్ను విడుదల చేస్తుంది. దేవుని యొక్క అభిషేకం నీ కుటుంబంలో గొప్ప మార్పును తెచ్చేస్తుంది. దేవుని యొక్క అభిషేకం నీ పిల్లల జీవితంలో మార్పును తెచ్చేస్తుంది. దేవుని యొక్క అభిషేకం నీకు ఉద్యోగం ఇస్తుంది. దేవుని యొక్క అభిషేకం నీ సమస్యల నుండి విడుదల చేస్తుంది. దేవుని యొక్క అభిషేకం నిన్ను బాధిస్తున్న చేతబడి శక్తుల నుంచి విడుదల చేస్తుంది. Praise the lord. హల్లెలూయా. దేవుని దృష్టికి నచ్చినవాడు, దేవుని దృష్టికి మంచివాడిగా ఉన్నవాడు. ఇంకొక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. అతడే యోసేపు. Praise the lord. అతడికి ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎన్నో బాధలు ఎదుర్కొన్నాడు. అన్నల చేత గోతులో పడవేయబడ్డాడు. పోతీఫరింట్లో ప్రమాదం, శోధన సంభవించింది, జైల్లో వేయబడ్డాడు. ఎక్కడ వేయబడినా, ఏ శ్రమ వచ్చినా అతడు దేవుని దృష్టికి నచ్చాడు. Praise the lord. దేవుని దృష్టికి నచ్చాడు కనుక దేవుడు అతనిని ఒక రాజ్యానికి అధికారిగా చేశాడు. ఫరో మాట్లాడుతున్నాడు, వాక్యాన్ని చదువుదాం. ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం నలభై నాలుగో వచనం. యోసేపుతో ఫరో మాట్లాడుతున్న మాటలు, ఫరోను నేనే, ఆయనను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటా ఏ మనుష్యుడు తన చేతినైనను కాలునైనను ఎత్తుటకు వల్ల కాదో. Praise the lord. Power ఇస్తున్నాను ఈ రాజ్యం మీద, నా సింహాసనము తర్వాత సింహాసనము నీదే. ఎస్, ఎంత ఆనందాన్ని దేవుడిస్తున్నాడు.
నీ లైఫ్లో అధికారం, ఆనందం, ఐశ్వర్యం నీ యొద్దకు పరుగులు తీసుకుని వస్తున్నాయి. ఆరోగ్యం నీ దగ్గరకు వస్తుంది. నీ ఆనందానికి అడ్డుకట్ట ఏదైతే వేస్తుందో దేవుడు దాన్ని ఈ రోజున తొలగిస్తున్నాడు. చేతబడి శక్తుల తొలగిస్తున్నాడు, వ్యాధ తొలగిస్తున్నాడు. Don't worry, ధైర్యం కలిగిండు. ఎస్, దేవుడు నిలబెట్టాడు యోసేపుని. యోసేపు దేవుని దృష్టికి మంచివాడు గనుక దేవుని దృష్టికి మంచివాడుగా ఉండు. లోకాన్ని ప్రేమించుకో, లోబడిపోకు లోకానికి, మొహమాటము కూడా వద్దు. ఎవరి మీద ఆధారపడవలసిన అవసరమే లేదు. దేవుడు ఒక్కడున్నాడు, ఆయన మీద ఆధారపడి సరిపోతుంది. దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, నిన్ను అభివృద్ధి చేయబోతున్నాడు, అత్యున్నత స్థానంలో నిన్ను పెట్టబోతున్నాడు. ఆమేన్. Praise the Lord. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Thank you master. Praise the Lord. Hallelujah. Welcome Holy Spirit. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరి పైకి నీ ఆత్మతో దిగిరండి నాయన, దిగిరండి నాయన, దిగిరండి నాయన. హరుడాలి బ్యూరి క్రోష లీకా రాధా సదరవే. సహోదరి బ్యూలా దేవునితో మాట్లాడుతున్నాడు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నావు కదా బ్యూలా, దేవుడిని దర్శిస్తున్నాడు ఇప్పుడే. తన యొక్క అత్యధికమైన శక్తితో ఆత్మ జీవముతో నిన్ను తాకి బాగు చేస్తున్నాడు. దిగులు పడుకో. రెండెట్రెలియోరి కామా రాజా సుధరవే రెండు బేల్యూరి శోధరా బాబా. సహోదరి సుధా దేవునితో మాట్లాడుతున్నాడు. ఎదిగో హెచ్ఐవి వ్యాధితో బాధపడుతున్నావు కదా, దేవుడు నిన్ను విడుదల చేస్తున్నాడు. క్రౌట్రెల్యూరి క్లాషుందా సదరవే. సహోదరుడా కొర్నేలి దేవునితో మాట్లాడుతున్నాడు. చేతబడి శక్తులతో బాధపడుతున్నావు కదా, దేవుడు తన శక్తితో ఇప్పుడే నిన్ను నింపుతున్నాడు, విడుదల కలుగుతుంది. రీజలీరు ఓట క్లోషకరాందర సుధరవే. సహోదరి కర్ణాటక నుండి రాణి కుమారి దేవునితో మాట్లాడుతున్నాడు. రాణి కుమారి క్లౌండ్రీ సందరవే. ఉద్యోగం లేక బాధపడుతున్నావు కదా, దేవుడు నీకు అద్భుతం చేస్తున్నాడు, ఉద్యోగం ఇస్తున్నాడు, దిగులు పడుకో. క్రైంట్రిల్యూరి కరా జుదారివే. Thank you Holy Spirit. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరి పైకి ఆయన ఆత్మ దిగి వస్తున్నాడు, దిగి వస్తున్నాడు. అభిషేకముతో ప్రభు మిమ్మల్ని నింపుతున్నాడు. గొప్ప విడుదల కలుగుతుంది. క్లైంట్రిషూరి ధారా సదరవే. ప్రతి ఒక్కరి పైకి ఆయన ఆత్మ దిగి వస్తున్నాడు. అభిషేకం విడుదలవుతుంది ఇప్పుడే. లిజోరి క్లోట క్రందర సుదరవే.
మీ శిరస్సు మీద మీ హస్తాన్ని పెట్టుకోండి. దేవుని ఆత్మ మిమ్మల్ని దర్శిస్తున్నాడు, దర్శిస్తున్నాడు. ఇప్పుడే అభిషేకం మీ పైకి దిగి వస్తుంది. దర్శిస్తున్నాడు. క్లేండ్రి జో రెల్యూరి కబా రతరుయతోర శుకరమే. చేతబడి శక్తుల నుండి విడుదల. ఆత్మ కోసం ఎదురు చూస్తున్న వారికి దేవుడు తన ఆత్మతో అభిషేకమునిస్తున్నాడు. క్లౌడ్రే బేషు దరవే క్లాండ్రు షధీర కరవే. వ్యాధుల నుంచి విడుదల, దురాత్మల నుంచి విడుదల కలుగుతున్నారు. రెండ్రబేషు కరవే. Thank you master. హల్లెలూయా. కృప ఇవ్వండి. కూడిన ప్రతి ఒక్కరిపైకి నీ ఆత్మతో దిగి బలపరిచి నడిపించి విడుదల చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కార్యాలు మీరు చూస్తున్నారు కదా. దేవుడు తన శక్తితో అద్భుతాలు మీ జీవితంలో సృష్టిస్తున్నాడు. తప్పకుండా దేవుని యొక్క కార్యాలను మీరు చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. జస్ట్ ఒకసారి రింగ్ అయినా చాలు, మీకు తిరిగి ఫోన్ వస్తుంది. రైట్? మీరు ఒక్కసారి మీ సమస్యల కొరకు విడుదల పొందటానికి ఒక్కసారి పర్సనల్గా కలవండి. నన్ను హైదరాబాద్లో కలుసుకోవచ్చు, కాకినాడలో నన్ను కలవచ్చు. ఒక్కసారి తైలముతో అభిషేకం తీసుకొని వెళ్ళండి. దేవుడు మీ జీవితంలో అద్భుతాలు ఎలా చేస్తున్నాడో చూడండి, మీరే సాక్ష్యం ఇస్తారు. ఓకే, ఎవ్వరూ ఏ సమస్యలో నలిగిపోవలసిన అవసరం లేదు. దేవుడు ఇస్తున్న ఆనందాల నదిలో మీరు ఈదుకుంటూ ఎంజాయ్ చేయాలనేది దేవుని యొక్క ఆత్మ సంతోషం, దేవునికి ఇష్టం, దేవుని ప్రణాళిక, దేవుని యొక్క చిత్తం. ఆమేన్. తర్వాత మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలని చెయ్యాలి అనుకుంటే దేవుని కొరకు మీరు ఏదైనా చేయాలి. మందిరం నిర్మాణంలో ఉంది. మీలో గొప్ప కార్యాలు చూడాలి అనుకున్నవారు తప్పకుండా మందిరానికి మీ యొక్క చేతులు చాపండి. దేవుని మందిరాన్ని కట్టండి. దేవుడు మీ కుటుంబాన్ని, మీ జీవితాల్ని కట్టబోతున్నాడు. Okay, praise the Lord. God bless you. ఈ పరిచర్య ఎంతో ఆశీర్వాదకరంగా జరుగుతుంది. దేవుడు అనేకులను ఆశీర్వదిస్తున్నాడు.
మీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చూడాలి అనుకుంటే ఈ పరిచర్యకు మీ చేతులు చాపండి. Praise the Lord. దేవుని కొరకు మీరు ఉపయోగపడండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఎస్, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. మీరు ఏ సమస్య ఉన్నా సరే తప్పకుండా కాల్ చేయండి. ఒక్కసారి అభిషేకం తీసుకొని, ఒక్కసారి నన్ను కలిసి అభిషేకం తీసుకొని వెళ్ళండి, విడుదల పొందండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. దైవజనులు ప్రవక్త Seeyonuraju గారిని వ్యక్తిగతంగా కలుసుకునే వారికి గొప్ప అవకాశం. ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో కలుసుకొని దైవజనుల ప్రార్థన అభిషేకంతో విడుదల పొందండి. ప్రతి నెల నాలుగవ శనివారం గెత్సెమనే వనం కాకినాడలో దైవజనులను కలిసి దైవజనుల ప్రార్థన అభిషేకంతో గొప్ప విడుదల పొందండి. మా అడ్రస్: ప్రవక్త డి Seeyonuraju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada five three three four four eight, Andhra Pradesh. మా mobile number nine eight four nine one three zero eight one two.